ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, మహోన్నతమైన, సాటిలేని యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు యొక్క కృప, ప్రభు యొక్క సమాధానం మీ అందరికీ తోడై యుండును గాక. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. రాజుల రెండవ గ్రంథం, రాజుల రెండవ గ్రంథం రెండవ అధ్యాయము మొదటి వాక్యము నుండి మనము ధ్యానించుకుందాం.
యెహోవా
యెహోవా సుడిగాలి చేత ఏలియాను
సుడిగాలి చేత ఏలియాను ఆకాశమునకు ఆరోహణము చేయింపబోవు కాలమున
ఆకాశమునకు ఆరోహణము చెయ్యబోవు కాలమున ఏలియాయు ఎలీషాయు కూడి
ఏలియాయు ఎలీషాయు కూడి గిల్గాలు నుండి వెళ్ళుచుండగా.
గిల్గాలు నుండి వెళ్ళుచుండగా. అందరు ఆమేన్ చెప్పండి. ఆరోహణమయ్యే సమయం, అధిక బలం పొందుకునే సమయం ఇదే. ఇదే ఈరోజు మన యొక్క అంశం. ఇద్దరు స్ట్రాంగ్ పీపుల్ కనబడుతున్నారు. నిజంగా వాళ్ళు స్ట్రాంగేనా అంటే ఒక మాట చెప్పాలంటే వారు మనలాంటి స్వభావం కలిగిన వారే అని వాక్యం చెప్తుంది. కానీ వారు దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగిన వారు, దేవుని యొక్క సమయాలను ఎరిగిన వారు, దేవుని కాలములను ఎరిగిన వారు. Praise the Lord, hallelujah. So ఈ కాలము, సమయము యేసు ప్రభు అంటాడు తండ్రి స్వాధీనంలో ఉన్నాయని. సో ఇంకొక అద్భుతమైన విషయం చెప్తున్నాను. ఇక్కడ వీళ్ళకి అది బయలుపరచబడింది, ఇక్కడ వారకు తెలియబడింది. ఏలియా ఏం కాబోతున్నాడని, ఆరోహణమై వెళ్ళిపోబోతున్నాడని, వెళ్ళిపోతున్నాడన్న సంగతి ఏలియా మీద నిత్యము నీళ్లు పోస్తూ సేవకునికి పరిచర్య చేస్తున్నవాడు. దేవునికి కాదు, దేవునికి కాదు, సేవకునికి. ఈ రోజుల్లో ఉన్న విధానాలు ఏంటంటే, సేవకుడు కూడా మనలాంటోడే కదా, ఆయనకేంది మనం చేసేది, మన దేవునికి చేస్తున్నాం అని అనుకుంటారు కొంతమంది. మీకు చెప్తున్నాను, ఒకరు ఒకరి అధికారం కింద నిలబడలేకపోతే వాడు దేవుని అధికారం కింద నిలబడలేడు.
ఆమేన్. ఈరోజు నిలబడి ఇక్కడ సూట్ వేసుకుని నిలబడిన నేను ఒక అధికారం కింద 8 ఏండ్లు ఉన్నాను. 8 సంవత్సరాలు నమ్మకంగా ఉన్నాను. ఆ నమ్మకత్వం దేవుడికి ఇష్టమైంది. ఆమేన్. దాంతో ఒక ప్రత్యక్షతనిచ్చి, ఒక దర్శనం ఇచ్చి మీ మధ్యలోకి తీసుకొని వచ్చి నిలబెట్టాడు. ఆమేన్. అది ఇచ్చిన తర్వాత, పొందుకున్న తర్వాత నేను ఎవరి అధికారం కిందైతే ఆ 8 ఏండ్లు బ్రతికానో, ఆ 8 ఏండ్లు పరిచర్య చేశానో, ఆయన యొద్దకు వెళ్ళి సమాధానముతో, ఆమేన్, నేను నా యొక్క దర్శనాన్ని అతనికి బయలుపరిచి దేవుడు నాకు చెప్పిన మాటనన్నింటినీ కూడా తెలియజేసినప్పుడు వారు ఏం చేశారు తెలుసా? నా నెత్తి మీద 2 చేతులు ఉంచి నిండారుగా దీవించి పంపించారు. అందుకే ఆ దీవెనలు ఈరోజు నేను అనుభవిస్తూ మీ ముందు నిలబడ్డాను. హల్లెలూయా. ఈరోజు చాలా మందికి ఇది లేదు. ఒక్క రోజులోనే అన్నీ అయిపోవాలండి. ఒక్క నిమిషంలోనే they want to become a man of God and women of God. That is highly impossible, says the word of God. ఒక్క రోజే నేను దేవుని సేవకుని, నేను దేవుని సేవకురాల్ని, నేను చాలా అది, నేను చాలా ఇది అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకడు ఫేస్బుక్ వెనక పరిగెడుతుంటాడు, ఒకడు యూట్యూబ్ వెనక పరిగెడుతుంటాడు, ఒకడు లైకులు వెనక పరిగెడుతుంటాడు, ఒకడు సబ్స్క్రైబర్ల వెనక పరిగెడుతుంటాడు, ఒకడు నేమ్ కోసం ఫేమ్ కోసం పరిగెడుతుంటాడు. కానీ మీకు ఒక మాట చెప్తున్నాను, ఇవన్నీ కాదు, ప్రభు అంటారు బల నమ్మకమైన మంచి దాసుడా. ఆమేన్. నీకు ఇచ్చిన దీంట్లో ఈ కొంచెంలో నీవు నమ్మకంగా ఉన్నావన్నాడు. ఆ కొంచెమే చాలా ప్రాముఖ్యమైనది. హల్లెలూయా. ఒక్క ఆత్మ దగ్గర నిన్ను కూర్చోబెట్టాడు అనుకో, ఆ ఆత్మ దగ్గర నువ్వు ఎంతవరకు ఉండాలంటే, దేవునికి స్తోత్రం, ఆయన ఎంతవరకు ఉండమన్నాడో అంతవరకు ఉండాలి. అదే నమ్మకత్వం. ఒక్కరే వస్తున్నారు, ఒక్కరే వస్తున్నారు, ఎంత ప్రయాసపడ్డా నేను 10 సంవత్సరాల నుంచి తిరిగినా ఒక్కరే తప్ప 10 మంది కనబడడం లేదు. ఇంకా కనుక్కుంటున్నాను, ఇంకా ఆ ఒక్కనికి కూడా చెప్పేసి, బాబు నువ్వు ఏదైనా చర్చ చూసుకోరా, దేవుని చిత్తం కాదేమో నేను ఇక్కడ ఉండడం, నేను వేరే ఊరికి పల్లెకి వేరే చూసుకుంటాలే 10 మంది ఉన్న దగ్గర అని పోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి కాలం ఇక్కడ మనం చూస్తే ఆయనేమో ఆరోహణమయ్యే కాలము సమయం ఆసన్నమైందన్న సంగతి అతని యొక్క శిష్యుడు ఎలీషా ఎరిగి ఉన్నాడు. ఈయన వెళ్ళిపోయే సమయం ఈయనకు తెలుసు, ఈయన వెళ్ళిపోతున్నాడన్న సమయం ఈయనకు తెలుసు. సో ఇప్పుడు ఏం జరుగుతుంది అక్కడ? వారు ఏ ప్రాంతంలో ఉన్నారు? గిల్గా అన్న ప్రాంతంలో ఉన్నారు. గిల్గా అనేది ఒక చరిత్రాత్మకమైన ప్రాంతం. అది ఒక సున్నతి చేయబడిన ప్రాంతం. అది ఒక జ్ఞాపకములో ఉండిపోయిన ప్రాంతం. ఆ గిల్గాలో ఆరాధన జరిగింది, ఆ గిల్గాలో రాజుల అభిషేకం జరిగింది, ఆ గిల్గాలో ప్రవక్తల సంచారము జరిగింది.
ఆమేన్. ఆ ప్రాంతంలో ఉన్నారు వీరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగు. ఎత్తబడేవాడు దేవుని కొరకు దేవుని నామాన్ని పైకెత్తేవాడు, ఇద్దరు కూడా కలుసుకొని ఉన్నారు అక్కడ. హల్లెలూయా. ఏం కాంబినేషన్ కదా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇద్దరు కూడా ఫైర్ బ్రాండ్సే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇద్దరు కూడా దేవుని సన్నిధిలో దేవుని చిత్తాన్ని ఎరిగిన వారే, ఇద్దరు కూడా మారు మనసు పొందిన వారే, ఇద్దరు కూడా సున్నతి చేయబడిన వారే, ఇద్దరు కూడా దేవుని కొరకు నిరీక్షిస్తున్న వారు, దేవుని కాలము కొరకు నిరీక్షిస్తున్న వారు, దేవుని టైమింగ్ కొరకు చూసుకుంటున్న వారు వాళ్ళంతా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన బలిష్టమైన చేతుల కింద తగ్గింపుతో ఆయన హెచ్చించే సమయం కొరకు ఇద్దరు కూడా ఎదురు చూస్తున్న వారుగా ఇక్కడ కనబడుతున్నారు. పరలోక రాజ్యం కానీ, దేవుని పరిచర్య కానీ, దేవుని యొక్క సన్నిధి కానీ ఏదైనా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, అడ్డదారులు ఉండవు, షార్ట్ కట్లు ఉండవు. అడ్డదారులు షార్ట్ కట్లలో పోయినా అప్పటికి బాగానే ఉంటుంది, కానీ అది ఫుల్గా ఉండదు. దేవునికి స్తోత్రం. ఎక్కడో ఒక దగ్గర ఏమైపోతుంది, ఇబ్బంది పడతాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కొన్నిసార్లు ఈ గూగుల్ మ్యాప్స్ ఏం చేస్తుంటాయంటే షార్ట్ కట్లు చూపిస్తుంటాయి. అయితే వాటిని నమ్ముకొని కొంతమంది పోయి బ్రిడ్జ్ సగం కడితే ఆ బ్రిడ్జ్ పై నుంచి పోయి పడి ఇంజనీర్లు చచ్చిపోయినారట. ఎందుకంటే దానికి కూడా తెలియదు పాపం సగం బ్రిడ్జే కట్టినారని. దానికి తెలిసిందంతా దొంగదారి. ఆ శాటిలైట్లో ఏం ఫోటోలు పెట్టిందో ఏమో దాని ద్వారా చెప్పేసింది కదా. ఆ నావిగేషన్ తీసుకుపోయింది ఎక్కడికో, వాళ్ళను ప్రాణాలే తీసేసింది. కొన్నిసార్లు మన జీవితాలు కూడా అట్లనే ఉంటాయి, ఆత్మీయ జీవితాలు. హల్లెలూయా. ఆఫర్లు ఊఫర్లు ఇవన్నీ సైతాన్ గాడు ఎన్నో పెడతాడు మనకు. ఆమేన్. నువ్వు ఒక దగ్గర మంచిగా నమ్మకంగా ఉండి ఒక దగ్గర ఫలిస్తూ నువ్వు అభివృద్ధి చెందుతూ చిన్న చిన్నగా ఎదుగుతుంటే అక్కడికి వచ్చి పడతాడు ఫిట్టింగ్లన్నీ కూడా. వానికి పెడచూపు పెట్టావా, వాడి యొక్క ఆలోచనకు వెళ్ళిపోయావా, తలంపులకు వెళ్ళిపోయావా, నీ పరిస్థితి దారుణంగా మార్చబడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. నీళ్లు పోసేది కూడా రాయాలా పరిశుద్ధాత్ముడా అంటే, నీళ్లు పోసేది కూడా రాయాలా నాయన అంటాడు ఆయన. దేవునికి స్తోత్రం. అంటే అంత చిన్న పరిచర్యలో ఉన్నవాడు కూడా, అంత నమ్మకంగా ఉన్నవాడు కూడా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరిలో ఒక గుర్తింపు ఉంది. ఏంటంటే ఏలియా యొక్క పరిచారకుడు. దేవునికి స్తోత్రం. ఎవరు? ఎలీషా. దేవుని యొక్క పరిచారకుడు అని పరిచయం లేదు. ఎవరు పరిచయం ఉంది? సమూయేలు అంట ఏలి ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు అని ఉంది. సమూయేలు డైరెక్ట్ దేవునికి పరిచర్య కాదు. సమూయేలు పాస్టర్ గారి ఎదుట దేవునికి ఏం చేస్తున్నాడు? పరిచర్య. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పాస్టర్లుగా మేము ఏదైనా చెప్పినామనుకో, అనొద్దు. ఎందుకో తెలుసా? మేము చెప్పినప్పుడు మా ఎదుట మీరు చేస్తున్నారు అనుకో, ఆ సర్లేనా సర్లేక సర్లేనా సర్లేక అనేసి పాకపా అని పోయినావు అనుకో, అది కరెక్ట్ కాదు.
ఆమె చెప్పిన మరుక్షణమే సర్లేండి అనేసి వెంట వెంట నువ్వు చేస్తావు చూడు పరిచర్య. అది ఏం జరుగుతుందంటే నీవు పాస్టర్ గారి కళ్ళు నీ మీద పడ్డాయి, రెండవదిగా దేవుని యొక్క చూపు కూడా నీ మీద పడ్డాది. అంటే ఒక మాట చెప్పాలంటే నువ్వు మైనారిటీ కాదు, మెజారిటీ. ఆమె నలుగురు కండ్లు నీ మీద పడ్డాయి. ఆ బాక్స్ ఎత్తేనైనా అని చెప్పామనుకో, నువ్వు వెంటనే సర్లేనా మీరు పోండి ఎత్తుతారులే అంటే కాదు, వెంటనే లోబడి వచ్చి నువ్వు ఎత్తుతున్నావు అనుకో, నువ్వు ఏం చేస్తున్నావు తెలుసా? సేవకుని ఎదుట ఎవరికి పరిచర్య చేస్తున్నావు? ఈ బాక్స్లో నుంచి వాక్యము, పాటలు, ఆరాధన అంత ఎవరిది? Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు ఎవరికి నువ్వు పరిచర్య చేస్తున్నావు? ఎవరి ఎదుట? అది విధానము. దొంగ దొంగగా చేసేది కాదు. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగుగాక. అట్లని చెప్పి మనుషులకు అందరికీ కనబడాలన్న ఆ బిల్డప్లు కూడా కరెక్ట్ కాదు. నీకు దైవ సేవకులు ఏం చెప్పారో, రే ఇక్కడ కూర్చోరా లోపల అన్నాడు అనుకో, ఇక్కడే ఉండాలా, బయటికి రావద్దు ఇక. Praise the lord, హల్లెలూయా. తెరనుకుండి చేయరా అన్నాడు అనుకో, తెరనుకనే కనబడాల మనం. సో అటువంటి విధానం ఉన్నప్పుడు టైమింగ్స్ అన్నీ కూడా మనకు అర్థమైపోతూ ఉంటాయి. హల్లెలూయా. సో ఇప్పుడు గిల్గాలో వీరు ఏం చేశారు? ఎక్కడున్నారు వీళ్ళు? దేవునికి స్తోత్రం. ఆరోహణము చేయబో కాలము ఏలియాయు ఎలీషాయు కూడి గిల్గాలో నుండి వెళ్ళుచుండగా, మొట్టమొదటి ప్రాంతం ఏంటి? గిల్గాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది ఎక్కడ కనబడుతుంటే జాషువా, యెహోషువ 5:9 చదువుదాం. యెహోషువ 5:9.
అప్పుడు యెహోవా, నేడు నేను ఐగుప్తు అవమానమును మీ మీద నుండకుండా దొర్లింపచేసి ఉన్నానని యెహోషువతో ననెను.
ఆమేన్,
అందుచేత నేటి వరకు ఆ చోటికి గిల్గాలను పేరు.
ఆమేన్. దొర్లింపజేశాను. దొర్లింప అనండి అందరు కూడా. ఎక్కడి నుంచి దొర్లింపజేశాడంట? ఐగుప్తు అవమాన ప్రాంతాల నుండి దొర్లింపజేశాను అంటున్నాడు. అంటే గిల్గాలు అంటే ఏంటి? దొర్లింపబడే ప్రాంతం. నీకొచ్చిన అవమానాలన్నీ కూడా దేవునామానికి మహిమ కలుగాక. పాపంలో ఉన్నంత వరకు అవమానమే, శరీరంలో ఉన్నంత వరకు అవమానమే. ఆమేన్. ఐగుప్తు అంటే ఏమనుకున్నారు? ఐగుప్తు అంటే శరీరము, ఐగుప్తు అంటే లోకము, ఐగుప్తు అంటే ఆశలు, ఐగుప్తు అంటే కోరికలు, ఐగుప్తు అంటే కదా దేవునికి స్తోత్రం విగ్రహాలు. ఆమేన్. ఇటువంటి ప్రాంతంలో ఉన్నంత వరకు నీకు అవమానమే ఉంటుంది. అయితే ప్రభు అంటున్నాడు, ఆ అవమానములోంచి నిన్ను దొర్లింపజేస్తాను. దొర్లించడమే ఏమంటారు దాన్ని? రోలింగ్. రోలింగ్ అంటే ఏంటి? ఆమేన్. దొర్లించడం. దొర్లించడం అంటే దేవునికి స్తోత్రం, నీ యొక్క నిందను ఏం చేస్తాను అంటున్నాడు? తొలగిస్తాను అంటున్నాడు. హల్లెలూయా. 4వ అధ్యాయము 19-24. 4వ అధ్యాయం యెహోషువ గ్రంథం 4:19.
మొదటి నెల 10వ తేదీని జనులు యొర్దానులో నుండి ఎక్కి వచ్చి యెరికో తూర్పు ప్రాంతమందలి గిల్గాలులో దిగగా వారు యొర్దానులో నుండి తెచ్చిన 12 రాళ్లను యెహోషువ గిల్గాలులో నిలువబెట్టించి ఇశ్రాయేలీయులతో ఇట్లనెను, రాబోవు కాలమున మీ సంతతి వారు ఈ రాళ్ళెందుకని తమ తండ్రులను అడుగుదురు గదా. అప్పుడు మీరు ఇశ్రాయేలీయులు ఆరిన నేల మీద ఈ యొర్దానును దాటిరి. ఎట్లనగా యెహోవా బాహువు బలమైనదని భూనివాసులందరూ తెలుసుకొనుటకును మీరు ఎల్లప్పుడూ మీ దేవుడైన యెహోవా యందు భయభక్తులు నిలుపుటకును మేము దాటు వరకు మీ దేవుడైన యెహోవా తానే మా ఎదుట ఎర్ర సముద్రమును ఎండ చేసినట్లు.
దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం చూస్తే గిల్గా అనేది దేనికి గుర్తు అంటే అది జ్ఞాపకాలకు గుర్తు. అది it is a place of remembrance. Amen, hallelujah. ఇప్పుడు ఎక్కడి నుంచి మీరు బయలుదేరుతున్నారు గురువు శిష్యులు ఇద్దరు? జ్ఞాపకాల నుంచి, దొర్లించబడిన స్థితిలో నుంచి. ఇంకొక మాట చెప్పాలంటే సున్నతి చేయబడిన పరిస్థితుల నుండి. ఆమేన్. ఒక ప్రత్యేకమైన అనుభవాల నుండి ఇప్పుడు వీరు బయలుదేరుతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక ఆయనేమో ఎత్తబడ్డానికి, ఇంకొక ఆయనేమో పొందుకోవడానికి. చెప్పండి, ఒక ఆయనేమో, ఇంకొక ఆయనేమో, ఇంకొకసారి ఎత్తబడ్డానికి, పొందుకోవడానికి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రెండవ ప్రాంతాన్ని మనం చూద్దాం. 2వ అధ్యాయం 2వ వచనం, 2వ రాజులు 2:2.
ఏలియా, యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని సెలవిచ్చియున్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ నుండుమని ఎలీషాతో అనెను.
ఏలియా, యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండుమని ఎలీషాతో అనెను. దేవునికి స్తోత్రం. రెండవ ప్రాంతం ఏ ప్రాంతం అది? బేతేలు అనండి అందరూ కూడా. ఆదికాండం 28వ అధ్యాయం 19వ మాట. ఆదికాండం 28:19.
మరియు అతడు ఆ స్థలమునకు బేతేలను పేరు పెట్టెను.
మరియు అతడు ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టెను. దేవునికి స్తోత్రం. బేతేలు అనగా దేవుని మందిరము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు ఎత్తబడాలన్నా, నీవు బలం పొందుకోవాలన్నా నీకు మందిరమే ప్రాముఖ్యమైన పాత్రను వహిస్తుంది. ఆమేన్. ఇది ఒక పరలోకానికి గవిని. హల్లెలూయా. It is a door for heaven. Amen. ఇప్పుడు ఈ గిల్గాల ఉన్న వాళ్ళు ఎక్కడికి రావాలా? బేతేలుకు రావాలా. దేవుని నామానికి మహిమ కలంగాక. సున్నతి పొందిన వారు, రక్షణ అనుభవాలు కలిగిన వాళ్ళు ఎక్కడికి రావాలా? ఇప్పుడు మందిరానికి రావాలి. దేవుని మందిరములో ఉండాలి. చాలా మంది రక్షణ గిల్గాల దగ్గరనే ఆగిపోతున్నారు. చాలా మంది బాప్తిసాలు తీసుకున్న మరుక్షణాన్న అనుకుంటున్నారు ఇక అయిపోయింది మా జీవితం, నేను ఇంకా పరలోకమే, కళ్ళు మూస్తే పరలోకమే అనుకుంటున్నారు. కాదు నాయనా, అనుభవాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఒకవేళ నీవు నేను బాప్తిసము తీసుకోగానే పరలోకం అని అనింటే నిన్ను ముంచి లేపగానే దేవుడు తీసుకునేవాడు.
అవునా కదా? ఎందుకు తీసుకోలేదు అని అంటే నీకు బేతేలు కూడా కావాలని దేవుడు ఎరిగి ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు నువ్వు ఆ రక్షణ పొందుకున్న నీవు ఎక్కడికి అడుగు పెట్టాలా? బేతేల్లోనికి. ఎక్కడికి? జీవము కలిగిన దేవుని యొక్క మందిరములోనికి రావాలి నువ్వు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మందిరములో ఏముందంటే మందిరములో దేవుని యొక్క మేలులు ఉన్నాయి, మందిరములో దేవుని యొక్క సన్నిధి ఉంది, మందిరములో దేవుని యొక్క ప్రభావం ఉంది, మందిరములో దేవుని యొక్క ప్రత్యక్షతలు ఉన్నాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మందిరానికి వెళ్ళకుండా నీవు ఎత్తబడవు, మందిరానికి వెళ్ళకుండా నీవు బలము. మందిరానికి రాకుండా అలిగావనుకో, ఈ రెండు పోతాయి నీకు. ఈ రెండిట్లో ఏదో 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 ఒకటి ఉండాలా మనకు, రెండు ఉండాలా. ఆమేన్. ఎత్తబడేలా, పొందుకోవాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండిటికి సమయం ఆసన్నమైంది. అందరూ ఆమేన్ చెప్పండి. Hallelujah. It is a time. Amen. Rapture జరగబోతుంది అంటున్నారు. ఏం జరగబోతుందట? సంఘం ఎత్తబడబోతా ఉంది. హల్లెలూయా. రెండవది ఏం జరుగుతుందంటే, ఇప్పుడు ఈ ర్యాప్చర్ జరగలోపల ఎవరైతే ఇప్పుడు నేను చెప్పే అనుభవాల గుండా వస్తారో వారందరినీ ఒక ప్రభావితముగా దేవుడు వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఇది దేవుని చేతిలో బలమైన బాణాలుగా వాడబడే కాలం ఇది. ప్రతి ఒక్కరి మీద తన ఆత్మను కుమ్మరిస్తున్నాడు. చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి కార్యాలన్నీ కూడా. ఎంత స్పీడ్గా తీసుకుపోతున్నాడు అంటే ఆయన రాజ్య వ్యాప్తి. దేవునికి స్తోత్రం. నాలుగు గోడల మధ్యలో ఉంటే మనకు అర్థం కాదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి రెండవ అనుభవం ఏంటి? బేతేలు అనుభవం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభు కూడా దేవాలయంలోనికి వచ్చారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఆయన బాప్తిజము తీసుకున్నాక అనేకులకు సువార్తను ప్రకటిస్తూ, బోధిస్తూ, సంచరిస్తూ, అద్భుతాలు చేస్తూ అంతే చేసినాక ప్రతిరోజు వాడుక చొప్పున ఆయన దేవాలయంలోనికి వచ్చేవాడు. యేసు ప్రభు ఏ చర్చ్కి వెళ్తే నువ్వెంత నేనెంత. అక్కడికి వెళ్ళి ఏం చేసేవాడు? గ్రంథం విప్పి చదివేవాడు. He used to read the word of God. ఆయన గురించి ఆయన చదువుకునేవాడు. అద్భుతం అది. ఆమేన్. సో మనం కూడా చదవాలా. ఎందుకు యేసు ప్రభు చదివాడు, ఆయనకంటే గొప్పనువా నువ్వు? Praise the Lord. So బేతేలు అనుభవం కావాలా మనకు. ఆమేన్. మందిరాన్ని విడిచిపెట్టొద్దు. మందిరాన్ని విడిచిపెట్టావా నీ స్టోరీ అయిపోయిందని అర్థం.
ఫినిష్డ్. ఇది ఫౌండేషన్స్, ఇవన్నీ కూడా పునాదులు. పునాదులు పాడైపోతే నీతిమంతులు ఏమి చేయగలరో అంటాడు దేవుని వాక్యం. ఆమేన్. రండమ్మా రండమ్మా, రాయ్యా రండయ్యా, ఉండండయ్యా అంటుంటే మేము రాము, మాకు పని ఉంది, ఆ రోజే పని పడింది, మేము బిజీ, మమ్మల్ని వాళ్ళు గిల్లారు, మమ్మల్ని వీళ్ళు ఇట్లా అన్నారు అని అన్ని సాకులు చెప్పుకుంటా ఉన్నామనుకో, అవి పాడైపోయిన పునాదులు. అటువంటి పునాదులను మేమేమేం చేయగలమా? ఏడవడం తప్ప. కొన్నిసార్లు అయితే చెప్పి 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 లాస్ట్లో నేను ఏమంటానంటే దేవుని దగ్గర, దేవా నాకు చేత కాదు నేను, నువ్వే చూసుకో అంటాను. అయిపోయింది ప్రభా, నా ఓపిక నశించిపోతా ఉంది, నా వల్ల కాదు ప్రభా, మరి మారరా ప్రభా, ఇంకా ఇంతేనా ప్రభా వాళ్ళు, నేను నువ్వే చూసుకో నేను వాళ్ళనని ప్రభు పైన పెట్టేస్తుంటాను కొంతమందిని. ఎందుకంటే మనం ఎంత చేయాలో అంత చేయగలం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్కరిపైనే గురి పెట్టినప్పుడు 10 మంది ఎగిరిపోతుంటారు కొన్నిసార్లు, అది సమస్య అవుతుంటుంది. పాస్టర్లుగా మా ఇబ్బందులు చెప్తున్నా. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఒక్కడంటాడు ఎప్పుడు ఒక్కడంటాడు ఎప్పుడు ఈయన 10 మందినే చూస్తుంటాడు అంటాడు. సరే అని ఆ 10 మందిని పక్కన పోయి కొన్ని చూస్తారు. ఈ 10 మంది అంటారు ఎప్పుడు చూసినా వాళ్ళని ఒక్కొని పట్టుకొని ఉంటారు. మధ్యలో ఎవరు ఉంటారు? ఇదే సేవ అంటే. హల్లెలూయా. ఎంతమంది సేవకులు కావాలనుకుంటున్నారు? వావ్, హల్లెలూయా. దీంట్లో ఉన్న అనుభవం చాలా అద్భుతం, ఆశీర్వాదం ఉంటుంది. అయితే దేవుని నామానికి మేము కొంచెం నలిగినట్టు ఉంటుంది కానీ చాలా అద్భుతం ఉంటుంది. హల్లెలూయా. సరే, ఓకే. ఇక్కడ రెండోది ఏంటి? బేతేలు. చెప్పండి అందరు కూడా, ఏంటి? సో రెండోది ఎక్కడికి రావాలా నువ్వు? కొందరు మానుకుంటున్నట్లు నీవు మానుకొద్దు. ఆమేన్. నిత్యమైన సన్నిధిలో, నిత్యమైన మందిరములో, నిత్యము విజ్ఞాపన, విజ్ఞాపన, నిత్యము దేవుని ఆరాధన, నిత్యము దేవుని స్తుతి, దేవుని ఎప్పుడు ఇక్కడ జరుగుతూ నువ్వు చేస్తూ నువ్వు బేతేలులో కనబడుతూ ఉండాలా. ఆమేన్, హల్లెలూయా. అక్కడికి సరిపోలేదు. దాని తర్వాత ఇంకా కొంచెం ముందుకు పోయారు. 4వ వచనం.
పిమ్మట ఏలియా, ఎలీషా, యెహోవా నన్ను యెరికోకు పొమ్మని సెలవిచ్చియున్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండుమని ఎలీషాతో అనగా, అతడు యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువననెను.
పిమ్మట ఏలియా, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
గనుక.
ఆయన యెహోవా నామంలో చెప్తే ఈయన కూడా యెహోవా నామం వాడుతున్నాడు. ఏమన్నాడు? యెహోవా నామంలో నువ్వు ఇక్కడే ఉండి నాయన అంటే ఈయన అంటాడు, యెహోవా జీవం తోడు నేను నిన్ను బాబా బాబా ఏం పట్టే, ఉడుం పట్ట అంటే ఇదే. ఏమంటున్నాడైనా? యెహోవా జీవము తోడు నీ జీవం తోడు నేను నిన్ను పట్టు, అట్లా పట్టుకొని ఉండాలి. Praise the Lord, hallelujah.
సరే పద అన్నాడు. బయలుదేరి ఎక్కడికి పోయారు ఇప్పుడు? యెరికో. ఇది ఒక అనుభవం చూడండి. యెహోషువ 5:13, యెహోషువ గ్రంథం 5:13. చరిత్ర అంతా యెహోషువలోనే ఉంటుందా?
యెహోషువ యెరికో ప్రాంతమున నున్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకొనియున్న ఒకడు.
చాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ ప్రాంతం అది? యెరికో అనండి అందరు కూడా, ఆమేన్. యెరికో అన్న ప్రాంతం ఎటువంటిదంటే అది అబ్స్టికల్స్ కలిగిన ప్రాంతం. అంటే ఒక మాట చెప్పాలంటే అడ్డు, ఆటంకాలు, అడ్డంకాలు. ఏమేన్? అంటే సాఫీగా సాగిపోతున్న మనకు సడన్గా ఒకటి పడుతుందంట రోడ్డు మీద. కొంచెం మనము ఆ హైవేలు అయితే ఉండవు కానీ రోడ్ల మీద పోతున్నప్పుడు కొంచెం హైవేలో కూడా ఉంటాయి చిన్న చిన్నవి. ఆమెన్. వాటిని ఏమంటారు? స్పీడ్ బ్రేకర్లు అంటారు. అంటే స్పీడ్ బ్రేకర్లు ఎందుకుంటాయి? నీ బండి అంత పైకి ఎగురుతా చూపించడానికి కాదు. హల్లెలూయా. అవి నువ్వు ఎంత స్పీడున్నా నీ స్పీడుని ఏం చేస్తాయి? అవి కంట్రోల్ చేస్తాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొన్నిసార్లు ఆధ్యాత్మికమైన స్పీడ్లో కూడా మనం పోతూ ఉంటాం, చాలా ఫాస్ట్గా పోతూ ఉంటాం. ఆమేన్. కొత్తగా రక్షణ పొందుకున్నప్పుడు ఉంటుంది, మామూలుగా ఉండదు ఆ స్పీడు. దేవునికి స్తోత్రం. అయితే ఆ స్పీడ్లో పోతూ ఉంటే స్పీడ్ బ్రేకర్లు అనేవి కనబడతాయి మనకు. జీవితంలో స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, ఎరికోలు ఉంటాయి, అబ్స్టికల్స్ ఉంటాయి. అందుకే యేసు ప్రభు తన నోటనే అన్నాడు, ఏమని? ఆటంకాలు రాక మానవు. ఏమన్నాడు? ఆటంకాలు రాక మానవు, అయితే అవి ఎవరి వలన వచ్చునో వానికి శ్రమ అన్నాడు. కానీ వింటున్న నీకు నాకు, సాగిపోతున్న మనకు కాదు. ఆమేన్, హల్లెలూయా. ఎరికోలు మనకు ఏమీ చేయలేవు, కానీ యెరికో అనుభవం మనకు ఉంటుంది. ఆమేన్. మీ నాయనే నీకు ఒక ఆటంకం, మీ అమ్మనే నీకు ఒక ఆటంకం, నీ పిల్లలే నీకు ఒక ఆటంకం, నీ భార్యనే నీకు ఒక ఆటంకం, నీ భర్తనే నీకు ఒక ఆటంకం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొన్నిసార్లు నీ ఆత్మీయతలో ఉన్నవారే నీకు ఆటంకం. దేవునికి స్తోత్రం. పరిపక్వం చెందని సేవకులు అంటే వాళ్ళు కూడా ఆటంకమే. ఆమేన్, హల్లెలూయా. నీవు వెళ్తున్నప్పుడు నీకు యెరికో గోడలాగా అడ్డుపడతారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. అది చాలా హైట్, చాలా లెంత్, దాన్ని దాటడం, దాన్ని దుంకడం, దాన్ని దాటుకోవడం అంత సులువైన విషయము కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనము ఎత్తబడాలన్నా, మనం బలం పొందుకోవాలన్నా తప్పకుండా ఎరికోను దాటుకొని పోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు సాగుతున్నప్పుడు నీకు ఎంతో పెద్ద పెద్ద పోరాటాలు వస్తాయి. దాన్ని అంటారు ఈ ఎరికోలో జరిగేది అంత పోరాటమే, అబ్స్టికల్స్ కదా, పోరాటాలు. ఎంత పెద్ద పోరాటాలు వస్తుంటాయో దేవుడు అంత గొప్ప విజయం ఇచ్చి నిన్ను నడిపిస్తూ ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి ఆటంకాలు వస్తాయి, రాక మానవు. ఆమేన్. అవి ఎవరి వలన వచ్చే వానికి శ్రమ, నీకు కాదు, అది గుర్తుపెట్టుకో. దేవునికి స్తోత్రం. ఆటంకాలు వస్తున్నాయన్నా, అడ్డంకాలు వస్తున్నాయన్నా, నాకు చాలా ఇబ్బంది ఉంది, చాలా సమస్య ఉంది, అందుకే నేను రాలేకపోతున్నాను, ఉండలేకపోతున్నాను, నేను ఇంకా ఏదో ఒకటి డిసైడ్ చేసుకోవాలనుకున్నా, అవన్నీ వద్దు. ఆమేన్. మౌన ప్రదర్శన అనండి ఇశ్రాయేలు చేశారు. 7 రోజులు, 6 రోజులు యెరికో చుట్టూ తిరుగుతున్నారట. సైతాన్ గాడు నవ్వుకొని ఉంటాడు కిక్ కిక్ అని. ఎందుకు ఏం మాట్లాడతలేరు, మూగోళ్ళు అయిపోయినారు ఏంద్రా వీళ్ళు, చలనం లేకుండా ఏందో తల దించుకొని పోతూనే ఉన్నారు ఇట్లా. ఏమే కొన్నిసార్లు మన జీవితంలో కూడా అటువంటి అనుభవం గుండా వెళ్ళాల్సి వస్తుంది. సైలెన్స్, మాట్లాడద్దు. కొన్ని సమయాల్లో మాట్లాడద్దు మనం. ఏమైనా ప్రతిదానికి ఆటంకాలు వచ్చినాయా? కొన్నిసార్లు మాట్లాడాలి ఆటంకాల ముందు. కొన్నిసార్లు వచ్చినప్పుడు మౌనమే సమాధానం ఇస్తుంది. మౌనంగా వారు సాగుతున్నారు. వాళ్ళంటే గోడల చుట్టూ తిరిగినారు, మళ్ళీ మనం దేని చుట్టూ తిరగాల? దేని చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. దేవుని సన్నిధిలో మౌనంగా నువ్వు కూర్చోవడం నేర్చుకోవాలా. సియోనులో మౌనంగా ఉండుట స్తుతి చెల్లించుట. నువ్వు సైలెంట్లో ఉన్నా ఆరాధన జరుగుతుంటుంది, నువ్వు నోరు తెరిచినా ఆరాధన జరుగుతుంటుంది. అందరూ ఆరాధిస్తున్నప్పుడు నేను సైలెంట్గా ఉంటానంటే ఆరాధన జరగదు. ఎందుకంటే అందరు చేసేటప్పుడు చేయాలా. ఇక్కడ కాదు, నీ ప్రాంతంలో, నీ అనుభవంలో నువ్వు ఎక్కడ ప్రయాణంలో ఉన్నావు, నీకు ఎక్కడ ప్రమాదాలు నీకే తెలుసు. అది యెరికో గోడలు నీకు తెలుసు. నిన్ను ఏవి బంధించి పెట్టినాయో, ఏవి దాటకుండా చేస్తున్నాయో, ఏవి అడ్డుబండలుగా ఉంటున్నాయో వాటన్నిటిని అధిగమించాలంటే కొన్నిసార్లు మౌనమే కదా. దేవునికి స్తోత్రం. 6 days silent. 7th day ఇక్కడ కూడా మళ్ళీ పాస్టర్ గారు రావాల్సి వస్తుంది, సేవకుడే రావాల్సి వస్తుంది. నేను ఎప్పుడైతే మిమ్మల్ని కేక వేయమంటానో మీరు అప్పుడు కేకలేయండి అన్నాడు. అంటే ఇప్పుడు మౌనము ప్లస్ వెయిటింగ్ చేయాలి. దేనికోసము? నోటి నుండి వచ్చే మాట కోసము. ఆమె దాన్నే అంటాను, కూర్చోవాలి దేవుని సన్నిధిలో. దేవుని మాటలు దేవుని వాక్యములో ఉన్నాయి. ఈ వాక్యమే దేవుని చిత్తమై ఉన్నది. సో don't run, పరిగెట్టొద్దు ఎక్కడంటే అక్కడ పిచ్చోళ్ళు పరిగెట్టినట్టు. కూర్చో మౌనంగా. ఆ రోజులు అన్ని పక్కన పడేసి యెరికో దాటాలి. ఇప్పుడు నువ్వు యెరికో దాటుతనే నువ్వు ఎత్తబడతావు. యెరికో దాటుతనే నువ్వు బలము పొందుకుంటావు. ఏమేన్? ఈ రెండు జరగాలంటే యెరికో గుండనే వెళ్ళాలి. అడ్డదారులు ఆమె హెలికాప్టర్లు ఉండవు, ప్లేన్లు ఉండవు నిన్ను ఎత్తుకొని పోయి ఆడ దాన్ని దించడానికి. నువ్వు వెళ్ళాల్సింది అంతే. ఎవరితో? ప్రభుతో, ఆయన వాక్కుతో, ఆయన సన్నిధితో, ఆయన మాటతో. దానికోసం నువ్వు ఏం చేయాలా? రేయిం పగలు వేచి చూడాలా, వేచి చూడాలా. ఒకరోజు వచ్చింది నా జీవితంలో, అదే నా టర్నింగ్ పాయింట్. ఏం చేశాను తెలుసా? ఎన్ని ప్రసంగాలు విన్నా తాత్కాలికమైన బలం వస్తుంది, ఎంత సువార్తకు పోయినా ఒక నెమ్మది అనేది అనిపిస్తలేదు. నా జీవితంలో ఏంటి దేవుని చిత్తం, దేవుడు ఏం ప్రణాళిక నా జీవితంలో కలిగి ఉన్నాడు, what is the purpose of God in my life? Purpose లేకుండా ఈ దీంట్లో కూడా ఒక పర్పస్ ఉంది కదా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.